మిథున రాశికి చెందినటువంటి వారు 2019 మార్చి మాసంలో ఎలాంటి ఫలితాలని నవగ్రహాల యొక్క కృప వలన పొందబోతున్నారు అని కానీ మనం చూసినట్లయితే, మిథున రాశి వారు బుధ ఆధిక్యతను కలిగినటువంటి రాశిని కలిగినటువంటి వారండి. అయితే ఇక్కడ గమనించినట్లయితే గురువు యొక్క అనుగ్రహాన్ని వీరు పొందుతున్నారా లేదని మనం చూడాలండి. మెయిన్గా ఏమిటంటే గురువు యొక్క అనుగ్రహం ఉందా? గురువు మీ రాశికి రణ రుణ రోగస్థానంలో ఉండడం అనేది జరుగుతుంది కనుక ఈ యొక్క మాసములో మిథున రాశి వారు అప్పు చేయకుండా ఉండడమే మంచిదని చెప్పవచ్చు. అంటే అప్పు చేస్తే దాన్ని తీర్చడానికి సమయం పడుతుంది అని దీని అర్థం. అయితే అదే మిథున రాశి వారికి రాహుకేతు సంచారము మార్చి 7వ తేదీ తర్వాత రాహువు ఆరుద్ర నక్షత్రంలోకి మీ యొక్క జన్మరాశిలోకి ప్రవేశించడము ఒక విశేషమైనటువంటి ఫలితాలని ఇవ్వబోతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. అయితే అది కూడా అప్ అండ్ డౌన్స్ గా ఉండడానికి అవకాశం అనేది ఉంది. అయితే ఈ మిథున రాశి వారికి ఇప్పుడు గోచారంలో చూసినట్లయితే కుజ భగవానుడు మీ యొక్క లాభస్థానంలో ఉండి మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడని చెప్పొచ్చు. అంటే వృత్తిలోను వ్యాపారంలోనూ మంచి విధానంలో మీరు ముందుకెళ్తారు. భూమిని కొనటంలో కానీ లేకపోతే ఇంటికి సంబంధమైనటువంటి నిర్మాణాలు చేయడంలో కానీ మంచి ఫలితాలు వస్తాయి. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి స్నేహితులు యొక్క సహాయ సహకారాలు మీకు అందబోతున్నాయని చెప్పొచ్చు. మీ గురించి ప్రపంచానికి తెలిసి రాబోతుంది అని చెప్పొచ్చు. అంటే మీకు నిపుణతన కుజుడు అందరికీ తెలియజేయడం అనేది జరుగుతుంది. అయితే మీ ఇంటికి 7వ స్థానంలో, మిథున రాశికి 7వ స్థానంలో శని భగవాను మీదకి రాహుకేతు సంచారం జరిగిన తర్వాత కేతు భగవానుడు ప్రవేశిస్తున్నాడు కనుక ఇక్కడ భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపం అనేది ఏర్పడుతుంది కనుక భార్యాభర్తలు ఇద్దరు ఒకరికొకరు పట్టి విడుపులతో సర్దుబాటుతనంతో ముందుకెళితే ఈ మాసమంతా బాగుంటుందని చెప్పొచ్చు. అలాగే 7లో కేతు భగవానుడు ప్రవేశించడం అనేది జరుగుతుంది కనుక ముఖ్యంగా ఇక్కడ 7 అనేది ఒకవేళ మిథున రాశి స్త్రీదైతే భర్త స్థానమని, అదే మిథున రాశి భర్తదైతే 7వ స్థానము స్త్రీదని చెప్పడం జరుగుతుంది. అయితే కేతు భగవానుడు రవి యొక్క శాపాన్ని తీసుకుని ఆ ఇంట్లోకి రావడం అనేది జరుగుతుంది కనుక రవికి సంబంధించిన కారకత్వాలన్నీ కూడా అక్కడ దెబ్బతినడం జరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి పై అధికారుల నుండి కొద్దిగా చెడ్డ పేరు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే భార్యకు సంబంధమైనటువంటిది అంటే భర్త మిథున రాశి అయితే భార్యకు సంబంధమైనటువంటి వారికి ఏదైనా ఆరోగ్యం చెడితే హాస్పిటల్కి కానీ వెళ్ళినట్లయితే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే భర్త మిథున రాశి చెందినటువంటి వారైతే 7వ స్థానము భార్యదైతే ఇలాగ వైస్ వెర్సా మార్చి మార్చి చెప్పడం జరుగుతుందండి.
అలాగా ఇప్పుడు గమనించినట్లయితే 8వ స్థానంలో శుక్ర భగవానుడు ఉన్నాడు. అష్టమంలో శుక్రుడు మాంగళ్యానికి దెబ్బ, అంటే అక్కడ మాంగళ్య దోషం అనేది కనబడుతుంది ఇక్కడ కూడా. ఎందుకంటే శుక్రుడు మాంగళ్యానికి ముఖ్యమైనటువంటి వాడు కనుక, కలత్ర గ్రహం కనుక, కలత్రములో ఒక విధమైనటువంటి భర్తకు తెలియకుండా భార్య, భార్యకు తెలియకుండా భర్త రహస్య సంబంధాలని, అంటే వాళ్ళ యొక్క డబ్బు విషయంలో కానీ ఏ విషయంలో కానీ రహస్యంగా భర్తకు తెలియకుండా భార్య ఇచ్చేయడం, అలాగే భార్యకు తెలియకుండా భర్త ఎవరికైనా ఇచ్చేయడం చేసి ఆ అప్పును వీరే కట్టవలసిన అవసరం ఏర్పడుతుంది. ఈ మాసంలో తగు జాగ్రత్తలు పడవాలి. అలాగే 15వ తేదీ మార్చి నెలలో ఆ 15వ తేదీ వరకు రవి భగవానుడు ఇక్కడ భాగ్యంలో ఉండడం అనేది జరుగుతుంది. తర్వాత ఈ మొదటి భాగం పెద్దగా యోగించకపోయినప్పటికీ అక్కడ పితృస్థానం అవుతుంది, అలాగే ముఖ్యంగా భాగ్యస్థానం అవుతుంది కనుక ఆస్తి సంబంధమైన విషయాల్లో తండ్రి తీసుకునే నిర్ణయాల మీదే పిల్లలు ఆధారపడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది ఈ 15 రోజులు. ఆ తర్వాత 15 రోజుల తర్వాత ఈ యొక్క మాసం రెండవ భాగంలో రవి భగవానుడు 10వ ఇంట్లో కర్మస్థానంలోకి రావడం వల్ల అక్కడ చక్కటి ఫలితాలు అనేది లభిస్తాయి. కాకపోతే అక్కడ కొద్ది కోపాన్ని తగ్గించుకొని మనం ప్రవర్తించాలి. అలా చేయగలిగితే మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. వీటన్నిటిని బేరీజు వేసి చూసినట్లయితే ఈ యొక్క మిథున రాశి వారికి ఒక విధంగా పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది. ప్రతి ఒక్క దాంట్లో పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. పాజిటివ్నే తీసుకుని శంకలు గుద్దుకుంటే సరిపోదండి. అందులో నెగిటివ్ ఉంది, ఏమిటి, దానికి మనం మార్గదర్శకంగా ఏమి చేయాలి, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే మనం ముందుకెళ్ళగలమన్నది ఆలోచించాలి. ఇది గమనించవలసినటువంటి అవసరము. అయితే ఈ యొక్క మిథున రాశి వారికి ఈ మాసము అంటే మార్చి మాసము 2వ తేదీ 12:40 పగల్లో ఇక్కడ చంద్రాష్టమం లభించబోతుంది, అంటే చంద్రాష్టమం వస్తుంది. అలాగే ఈ మాసంలో 3వ తేదీ 4వ తేదీ కూడా చంద్రాష్టమం ఉంది. ఈ మాసం చివరి భాగంలో 30వ తేదీ తర్వాత 31వ తేదీ కూడాను ఈ యొక్క మిథున రాశి వారికి చంద్రాష్టమం ఉంది కనుక ఈ చంద్రాష్ట సమయంలో కొద్ది నిదానంగా కోపం లేకుండా తీసుకునే నిర్ణయాలు అందరికీ అనుకూలంగా ఉండేట్టుగా తీసుకోవాల్సి ఉంటుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త పడండి. భార్యాభర్తల మధ్య గొడవలు తగిలి భర్త ఒకచోట భార్య ఒకచోట ఉండే అవకాశాలు కూడా ఇక్కడ కనబడుతున్నాయి కనుక వారు విడిపోయే అవకాశం కనబడుతుంది. ఈ చంద్రాష్ట సమయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకని మీరు ముఖ్యంగా దక్షిణామూర్తిని ఉపాసన చేయడం, ఆరాధించడం చాలా మంచిదండి ఈ మాసంలో. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ఎవరైనా వృద్ధులకి, అంటే నడవలేని వారికి, పడకలోనే ఉన్నటువంటి వారికి తగినటువంటి సహాయం, అది వస్తు రూపంలో కావచ్చు, ఆహార రూపంలో కానీ చేసినట్లయితే ఈ దోషాలన్నీ కూడా మిథున రాశి వారికి తొలగిపోవడం అనేది ఖాయమండి.